భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యువకుడు మృతిపై అనుమానంతో ఫిర్యాదు చేసిన తండ్రి ఇరవై రోజుల తర్వాత శవాన్ని వెలికి తీసి పోస్టుమార్టం నిర్వహించిన పోలీసులు జూలూరుపాడు మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీకి చెందిన కత్తి అరవింద్ అనే యువకుడు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురై గత ఇరవై రోజులు ఖమ్మంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గత నెల పదహారో తేదీన మృతి చెందాడు కుటుంబ సభ్యులు యువకుడి మృతదేహాన్ని ఇంటికి తీసుకువచ్చి అదే రోజున ఖననం చేశారు అయితే తన కుమారుడు ఆరోగ్యంగా ఉండేవాడని ఎలాంటి వ్యసనాలు లేవనీ అలాంటి తమ కుమారుడు ఒకసారిగా అనారోగ్యానికి గురై మృతి చెందడం ఏంటని తీవ్ర మనోవేదనకు గురైన తండ్రి కత్తి రాములు తన కుమారుడి మృతిపై అనుమానం వ్యక్తం చేస్తూ ఈ నెల నాలుగో తేదీన జూలూరుపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఈ నేపథ్యంలో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసినట్లు జూలూరుపాడు సిఈ ఇంద్రసేనారెడ్డి తెలిపారు స్థానిక తహసిల్దార్ సమక్షంలో యువకుడి మృతదేహాన్ని వెలికితీసి ఫోరెన్సిక్ నిపుణుల ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించినట్లు సిఐ తెలిపారు పోస్టుమార్టం నివేదిక ఆధారంగా కేసుపై విచారణ నిర్వహిస్తామని సిఐ వెల్లడించారు తన కుమారుడైనటువంటి అరవిందు పూర్తి ఆరోగ్యంగా ఉండి అతనికి వాంతులయి తర్వాత కొత్తగూడెంలోని స్వేచ్ఛ హాస్పిటల్ నందు చేర్పించి అక్కడ ట్రీట్మెంట్ అయిపోయి ఖమ్మంలోని ప్రశాంత్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అతని బాడీని తీసుకొని వచ్చేసి ఖననం చేసుకొని ఖననం చేసుకున్న తర్వాత అతడు పూర్తి ఆరోగ్యంగా ఉండి సడన్గా ఆకస్మికంగా మరణం అని చెప్పేసి పిటిషన్ ఇవ్వడం వలన అతనికి అతని కుమారుడి మరణం పైన విచారణ జరపమని చెప్పేసి కోరగా అతని దరఖాస్తును స్వీకరించి ఈరోజు మన స్థానిక తహసీల్దార్ అయినటువంటి మేడం గారు మరియు ఫోరెన్సిక్ నిపుణుల ఆధ్వర్యంలో ఈరోజు జులుపాడు బరియల్ గ్రౌండ్ నందు కత్తి అరవింద్ మృతదేహంపై పంచనామా నిర్వహించడం జరిగినది తర్వాత తదుపరి లీగల్ గా ప్రొసీజర్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది